హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏర్పాటైనటువంటి రాష్ట్రాలను ఈ యొక్క చిన్న ట్రిక్ ద్వారా మనము తెలుసుకోబోతున్నామండి. సో వీడియోలో వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రిక్ చూడండి, గుజరాత్ నుంచి నేషనల్ హైవేలో హెచ్ఎంటీ ట్రాక్టర్ వేసుకొని ఎంఎస్ ధోని మ్యాగీ తీసుకొని సినిమా చూడ్డానికి వచ్చిందనమాట తెలంగాణకి. ఆ సినిమా ఏంటిదంటే ఉయ్యాల జంపాల. సో ఓకేనా అండి, ఈ యొక్క ట్రిక్ ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలో గుర్తుపెట్టుకుందాం అనేసి ట్రిక్ చేస్తున్నాం అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే గుజరాత్ నుంచి నేషనల్ హైవేలో అంటే గుజరాత్ అంటే జీ, జీ కాబట్టి గుజరాత్. సో పదిహేనవ రాష్ట్రం గుజరాత్ ఏర్పాటైంది. నెక్స్ట్ నేషనల్ హైవేలో, నేషనల్ హైవే అంటే ఎన్హెచ్ కదా, ఎన్ అంటే నాగాల్యాండ్, అదే అది నాగాల్యాండ్ పదహారవ రాష్ట్రంగా ఏర్పాటు అయింది. హెచ్ అంటే హర్యానా, ఇక్కడ పదిహేడవ రాష్ట్రం హర్యానాగా ఏర్పాటైంది. సో హెచ్ఎంటీ ట్రాక్టర్, అప్పట్లో మనకి హెచ్ఎంటీ ట్రాక్టర్స్ ఉండేయండి. సో హెచ్ఎంటీ ట్రాక్టర్స్ అని చెప్తున్నాం కదా, ఇక్కడ హెచ్లో హెచ్ఎంటీలో ఫస్ట్ అక్షరం హెచ్ కాబట్టి హెచ్ is equal to మనకు హిమాచల్ ప్రదేశ్ అవుతుంది హెచ్ అంటే, ఓకేనా. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎం, ఎం అంటే ఎం అంటే ఇక్కడ మణిపూర్, పంతొమ్మిదవ రాష్ట్రంగా మణిపూర్. నెక్స్ట్ టీ, టీ అంటే త్రిపుర, ఇరవయో రాష్ట్రంగా మనకు త్రిపుర ఏర్పాటైంది. హెచ్ఎంటీ ట్రాక్టర్ వేసుకొని ఎంఎస్ ధోని, ఎంఎస్ ధోని ఎం అంటే మేఘాలయ, మేఘాలయ ఇరవై ఒకటవ రాష్ట్రంగా ఏర్పాటైంది. ఎస్ అంటే సిక్కిం, సిక్కిం అనేది ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పాటైంది. ఎంఎస్ ధోని ఏం చేసిండంటే మ్యాగీ ప్యాకెట్ తీసుకున్నాడు, ఓకేనా. ఇక్కడ చూడండి, మ్యాగీ అంటే ఏంటిదంటే ఎం అంటే మిజోరం, మిజోరం మనకు ఇరవై మూడవ రాష్ట్రంగా ఏర్పాటైంది. సో నెక్స్ట్ ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, ఇరవై నాలుగవ రాష్ట్రంగా అరుణాచల్ ప్రదేశ్. జీ అంటే ఇక్కడ గోవా అండి, ఇరవై ఐదవ రాష్ట్రంగా మనకు గోవా ఏర్పాటు అయ్యడం జరిగింది. నెక్స్ట్ మ్యాగీ ప్యాకెట్ తీసుకొని సినిమా చూడడానికి వచ్చిండు. ఆ సినిమా పేరు ఏంటిదంటే ఉయ్యాల జంపాల. ఆ ఉయ్యాల జంపాల ఇక్కడ ఆడుతుంది, మన తెలంగాణలో ఆడుతుంది కాబట్టి ఇక్కడ సినిమా కాబట్టి సి, సి అంటే ఛత్తీస్గఢ్. సో ఇరవై ఆరో రాష్ట్రంగా మనకు ఛత్తీస్గఢ్ ఏర్పాటైంది. సో ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యు, యు అంటే ఉయ్యాల ఉయ్యాల జంపాలలో ఫస్ట్ అక్షరం యు, యు అంటే ఉత్తరాంచల్, ఉత్తరాంచల్ అనేది ఇరవై ఏడవ రాష్ట్రంగా ఏర్పాటైంది, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జే, జే అంటే జార్ఖండ్, జార్ఖండ్ అనేది ఇరవై ఎనిమిదో రాష్ట్రంగా ఏర్పాటైంది. నెక్స్ట్ టీ అంటే తెలంగాణ, తెలంగాణ అనేది ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పాటైంది. సో గుజరాత్ నుంచి నేషనల్ హైవేలో హెచ్ఎంటీ ట్రాక్టర్ వేసుకొని ఎంఎస్ ధోని మ్యాగీ తీసుకొని సినిమా చూడడానికి ఉయ్యాల జంపాలకు వచ్చిందంటే ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయా అంటే ప్రజెంట్ కాదు, కేవలం ఇరవై ఎనిమిది రాష్ట్రాలే ఉన్నాయి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేశారు. సో అందుకనేసి మనకు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి, ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ విషయం ఏంటిదంటే రెండు వేల సంవత్సరంలో మనకు మూడు రాష్ట్రాలను మనకు ఒకేసారి ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఆ మూడు రాష్ట్రాలు ఛత్తీస్గఢ్ ఒకటి, ఉత్తర ఉత్తరాంచల్, జార్ఖండ్, ఈ మూడు రాష్ట్రాలను మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మనకు ఈ ట్రిక్ అండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends, thank you one and all.